స్థిరంగా ఉంటాయా మనుషుల ప్రేమలు? అస్థిరం. మనుషుల ప్రేమలు మారిపోతాయి, కానీ దేవుని ప్రేమ ఎప్పటికీ మారిపోని శాశ్వతమైన ప్రేమ. హల్లెలూయా. తల్లిదండ్రుల ప్రేమలో మార్పు వస్తుందా రాదా? చెప్పండి మీరు. తల్లిదండ్రుల ప్రేమలో మార్పు వస్తుందా లేదా? ఖచ్చితంగా వస్తుంది. నువ్వు బాగా చదువుకొని ఉద్యోగం చేసి లక్షల రూపాయలు జాబ్ చేస్తావు అనుకుంటే వారు నీ పట్ల చాలా ప్రేమ కలిగి ఉంటారు. నా కొడుకు వల్ల ఎంతో మేము హ్యాపీగా ఉన్నామని చెప్పగలుగుతారు. ఒకవేళ ఆ వ్యక్తి ఎంత చదివించాలని చూసినా వాడికి మైండ్కి ఎక్కట్లేదు, జ్ఞానం పెరగట్లేదు, డబ్బులు వేస్ట్ అవుతున్నాయి, ఉద్యోగానికి పనికిరాడు, సరే ఏదైనా పనిలో పెట్టినా కూడా పని కూడా చేత కావట్లేదు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఏమంటారు ఆ బిడ్డని? ఈ పనికి మాలినాడికి డబ్బులు పెట్టానమ్మా, చదువు కోసం డబ్బులు పెట్టా, డబ్బులంతా వృధా అయింది. పోనీ ఉద్యోగంలో తీసుకెళ్ళి పెడితే ఉద్యోగం అన్నా చేస్తాడా అంటే అది చేయడు, ఒక్క రూపాయి తేడమ్మా, వీడి వల్ల ఉపయోగమే లేకుండా పోతుంది అంటారు. ఇంకొద్దిగా ఒకవేళ తాగుబోతాయి ఉన్నాడు అనుకోండి వాడు, ఇక వాళ్ళు తిడతారు, వీడు తాగొచ్చి రోజు హింసిస్తాడమ్మా, రోడ్డు మీద ఎన్నో లారీలు పోతున్నాయి, ఒక్క లారీ అన్నా ఎన్ని కుదరదు అనేవాళ్ళు లేరా? ఉన్నారా లేరా? ఉన్నారు. అంటే ఈ ప్రేమలు ఎలా ఉన్నాయి అంటే స్థిరమైన ప్రేమ కాదు. అవసరం తీరితే ప్రేమ బాగుంటుంది, అవసరాలు తీర్చబడితే ప్రేమలు స్థిరంగా ఉంటాయి. ఒకవేళ మనం అనుకున్నది జరగకపోతే ఆ ప్రేమలు స్థిరంగా ఉండవు. కానీ మీకు తెలుసా, యేసయ్య ప్రేమ శాశ్వతమైన ప్రేమ. మీకు తెలుసా, ఎప్పుడు రెండు చేతులు చాపే ఉంటాయని నీకోసం. నువ్వు ఒకవేళ ఆత్మీయ జీవితంలో వెనకబడి దిగజారిపోయి ఉంటే అప్పుడు కూడా ఆయన చేతులు చాపుతూ ఉంటాయి, రా పొరపాటు పడ్డావు అయిపోయింది, రా దిద్దుకో మల్లుకో, రా మరలా వచ్చి నాలో స్థిరపడని చెప్పేసి ఆయన ఎప్పటికప్పుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు, నిన్ను పిలుస్తూనే ఉంటాడండి. హల్లెలూయా. మనం తొట్టుపాటు పడినప్పుడు, దిగజారిపోయినప్పుడు, బాధపడుతున్నప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. ఎప్పటికప్పుడు మనకు తోడుగా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
యేసయ్య ప్రేమ ఎంతో మాధుర్యమైందండి. తల్లిదండ్రుల ప్రేమ కంటే, భార్యాభర్తల ప్రేమ కంటే, అన్నదమ్ముల ప్రేమ కంటే, స్నేహితుల ప్రేమ కంటే, అందరి ప్రేమ కంటే మిన్నైనటువంటి ప్రేమ, ప్రాణం పెట్టిన ప్రేమ, మనల్ని బ్రతికించిన ప్రేమ యేసయ్య ప్రేమ. హల్లెలూయా. మరి ఆ ప్రేమలో మనం ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? పై పైన ఉండాలా, లేకపోతే స్థిరపడి వేరు పారి లోపలికి ఫలించాలా? వేరు ఎలా అభివృద్ధి పొంది పారి స్థిరపడిద్దో మనం ప్రేమలో కూడా స్థిరపడాలి. దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే తోటి మనుషులను కూడా ప్రేమించేటువంటిదే స్థిరమైన ప్రేమ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించన్నాడు. సహోదరులు ప్రేమించాలి, శత్రువుని ప్రేమించాలా, ఇరుగు పొరుగుని ప్రేమించాలా, అందరితో ప్రేమ కలిగి నడుచుకోవాలండి.